అమ్మవారికి దగ్గర అవ్వటం అది ఎప్పటి నుంచి, ఏంటి అసలు?
ఆ! దానికి టైం అనేది నాకేం గుర్తులేదండి. చేస్తూ, చేస్తూ, చేస్తూ
అసలు అమ్మవారు ఎప్పుడు కనిపించింది ఏంటి?
అమ్మవారు కనిపించడం అన్
చేతులు చాచి అడిగితే పువ్వులు రావటం, అక్షింతలు రావటం, అది అసలు ఎలా సాధ్యం?
ఆ!
అది
ఆ! దానికి ఆన్సర్ నేను గూడా చెప్పలేనండి.
మీకు కాబోయే భర్త ఎలా ఉండాలి, ఎలాంటి లక్షణాలు ఉండాలి?
నేను శివయ్య లాంటి భర్త అనంగలే నా మా ఇంటికి గూడా నన్ను శివుడు పంపించాడు.
Keerthi Prashanthi గారికి ఏ హీరో అంటే ఇష్టం? మనం బాధపడితే నవ్వేది బంధువులు, మనం ఎదుగుతే ఏడ్చేది బంధువులు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో వాస్తవం ఉందా?
ఆ! ఉంటదండి.
అంటే మీ లైఫ్లో జరిగిందా అది?
కొంచెం. అందరూ కాదులెండి. మనం అందరిని అనలేము. కొంతమందుంటారు.
అయితే మామూలుగా మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కొంతమంది వల్ల మీరు కూడా ఫేక్ అనేది కొంచెం జనాల్లోకి వెళ్ళింది.
నిజం నిలకడగా వస్తది. అబద్ధం ఊరంతా చుట్టొస్తది.
మీ ఇన్స్టాలో కొన్ని వీడియోస్ చూస్తే నార్మల్ డ్రెస్సులతో ఒక మూవీ సాంగ్స్ ఉంటాయి, ఒక్కసారి ఇలా చేంజ్ ఎలా అయిపోతుంది?
హ్మ్. ఆ! అవును. నేనసలు ముందు నేనెక్కడా చెప్పలేదే.
Keerthi Prashanthi గారికి డబ్బులు ఎక్కువగా ఉన్నాయి, బ్లాక్ మనీ ఉంది కాబట్టి దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలో అర్థం కాక ఇలా దేవుడి పేరు చెప్పి ఈ విధంగా చేస్తున్నారు అంటూ కూడా కొన్ని రూమర్స్.
హ్మ్. అబ్బో! <chuckles> హ్మ్. ఇప్పుడు నా మీద టైం పెట్టి వేస్ట్ చేసుకోవడం కంటే, మీ లైఫ్ గురించి మీరు పెట్టుకోండి.
అందరికీ నమస్కారం, welcome to Big T V. శ్రావణ మాసం అంటే ప్రతి ఒక్కరం కూడా శ్రావణ వరలక్ష్మి వ్రతం మాత్రమే చేస్తూ ఉంటాం. కానీ ఈవిడ మాత్రం గౌరీ వ్రతం కూడా అంగరంగ వైభవంగా చేసిందని చెప్పొచ్చు. చాలామంది శ్రావణ మాసం మంచి భర్త రావాలి, లేకపోతే మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కానీ ఈవిడ మాత్రం ప్రపంచం మొత్తం కూడా లోక కళ్యాణం కోసం ఎంత తాపత్రయపడుతుందో వాళ్ళందరి కూడా అందంగా హ్యాపీగా ఉండాలని కోరుకునే వ్యక్తి అని చెప్పొచ్చు. ఆల్రెడీ మనందరికీ కూడా తెలిసిన వ్యక్తే ఆవిడే కీర్తి గారు. ఇప్పుడు కీర్తి గారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు అమ్మవారు ఎవరు అనుకునేలాగా ఉన్నారు, ఒకవైపు వెనకాల ఒకవైపు ముందు.
<chuckles> హ్మ్.
సో ఈరోజు మీరు అంటే శ్రావణ మాసం ముగింపు అయిపోతున్న మాసంలో మీరు మంగళ గౌరి వ్రతం చేసుకున్నారు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది ఈరోజు? ఫస్ట్ ఆఫ్ ఆల్
హ్మ్. చాలా హ్యాపీగా ఉందండి. అంటే మంత్ మొత్తం గడిచిపోయింది. నేను లాస్ట్ వీక్ చేసుకుందాం అనుకున్నా. ఆ రోజు కుదరలేదు. ఎందుకు అంటే ఈరోజు ఏకాదశి కదా!
శ్రావణ మంగళవారం కలిసొచ్చింది అని చెప్పి లాస్ట్ వీక్ చేయాల్సింది ఈ వీక్ చేసుకున్నాను నేను. చాలా ఇష్టంగా చేసుకున్నాను ఈరోజు. లాస్ట్ ఇయరు బా చేశాను. గౌరీ వ్రతం చేసుకున్నాను. ఇంట్లో చేశాను. ఈ సంవత్సరం మాత్రం ఎందుకో కొంచెం అమ్మకి ఇంకా మంచిగా చేయాలి. ఒక పది, పదిహేను మంది ముత్తైదుల్ని పిలవాలి. వాళ్ళకి వాయనం ఇవ్వాలి అని చెప్పి నా మనసుకి సంకల్పం అనిపించింది.
అంటే అనిపించడం ఓకే. అంటే చాలామంది కూడా శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతం కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
కానీ మీరు స్పెషల్గా పసుపు కుంకుమలతో అది చేయడం, అంటే అమ్మవారిని కూర్చోపెట్టడం అనేది అసలు ఎన్ని పెట్టారు, ఏంటి, ఎలా అనిపించింది?
హ్మ్. అవును. ఆ! ఎప్పుడులానే అండి నా విషయంలో కలలు రావడము, లేదా నా మైండ్‌కి అనిపించడము, నాకేదో ఊహల్లో అలా సడెన్‌గా ఏదో పని చేస్తూ గూడా కొంచెం కొత్త కొత్త పూజలు ఐడియాలొస్తాయి. ఎవరైనా పని విషయంలో వస్తాయి, వాళ్ళ బిజినెస్‌లో కావచ్చు, వాళ్ళ పర్సనల్ విషయంలో కావచ్చు వస్తాయి ఐడియాస్.
ఎలా ఎదగాలి అనేది వస్తాయి.
అరే! ఇలా చేసుకుంటే బావుండు అనిపిస్తది. నా లైఫ్ డిఫరెంట్ అనమాట. అంటే పూజది అలా సడెన్‌గా వచ్చేస్తది మైండ్‌కి, అది జరిగిపోతది. నా ప్రమేయం ఉందా లేదా అని కూడా ఒక్కోసారి జరిగిన తర్వాత అర్థం అవ్వదు. ఈ సంవత్సరం కూడా ఈ మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి అని అనుకున్నా. అసలు శ్రావణ మాసం అంటే ప్రతి ఆడవాళ్ళు ముందుగా లక్ష్మీదేవిని బాగా పూజ చేస్తారు.
అవును.
ల ఆహ్, అసలు మనిషికి ఆడవాళ్ళకి కావాల్సిన లక్ష్మీదేవి ఒక్కటే కాదు, ధనం ఒక్కటే కాదు. ఫస్ట్ మాంగళ్యం, సౌభాగ్యం అంటే గౌరీదేవి. ప్రతి ఆడపిల్లకి పెళ్ళికి ముందే గౌరీదేవి పూజ ఎందుకు చేపిస్తారు? పెళ్ళైన వాళ్ళే చేయాలని లేదు గదా! మరి పెళ్లి కాకముందే ఎందుకు చేపిస్తారు అంటే, ఆ తల్లి తాళి అంత గట్టిది అని ఒక నమ్మకం.
అవును.
పురాణాలు అవే చెప్తూ ఉంటాయి గదా! సో, అలా అనుకోని నేను చేశాననమాట. అంటే నా ఫ్యూచర్ గురించి నేను చేశాను. ఈ సంవత్సరం ఇలా ఇంకా బాగా చేయాలి, ఇన్ని పూజలు చేస్తున్నాను కదా! సడెన్‌గా నాకు వన్ డే బ్యాక్ అనిపించింది. గౌరీదేవి అమ్మ గౌరమ్మ మంచిగా నీకు పూజ చేయాలి అనుకున్నాను. ఆహ్, బైక్ పై ఉన్నా నేను. ఆహ్, బయటికెళ్ళాను నేను. ఆ వెళ్ళే దారిలో అనిపించిందండి. ఇలా నూట ఎనిమిది గౌరమ్మలు అని నాకు కనిపిస్తుంది.
అయితే మామూలుగా మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత కొంతమంది వల్ల మీరు కూడా ఫేక్ అనేది కొంచెం జనాల్లోకి వెళ్ళింది. కొంచెం మీరు అది కూడా ఫేస్ చేయడం జరిగింది. ఓకే, ఒక్క ఇంటర్వ్యూ వల్ల, అంటే అది మంచి ఇంటర్వ్యూ అయినప్పటికీ ఆ తర్వాత వాళ్ళు చేసిన ఏదైతే బిహేవియర్ ఉందో అది మీకు కూడా కొంచెం ఒక చిన్న మచ్చ తీసుకొచ్చిందని చెప్పొచ్చా?
హ్మ్. హ్మ్. ఆహ్, నేనైతే అలా అనుకోవట్లేదండి. మచ్చ అని నేనెప్పుడూ అనుకోను. నిజం నిలకడగా వస్తది. అబద్ధం ఊరంతా చుట్టొస్తది. నేనది బాగా నమ్ముతాను. ఇప్పుడు ఫేమ్ అనేది కొనలేనిది, వెలలేనిది. అదేదో సంతలో కొనుక్కునే వస్తువు కాదు. ఎంత డబ్బైనా సంపాదించొచ్చు. కానీ ఫేమ్ అనేది దేవుడివ్వాలి. ఫేమ్ అని అని కూడా అనొద్దు దాన్ని. ఒక పేరు, మనం చేసే కష్టానికి ఒక విలువ. అది దేవుడే ఇవ్వాలి. అది ఎవరో ఇస్తే అవ్వదు. కొన్ని కామెంట్లు నేను కూడా చదివానండి. జనాలు అనే మాటలు కొన్ని నేను ఫేస్ చేశాను. కానీ నేనెందుకు పట్టించుకోను? నేనింకా నాలాగే నేనెందుకున్నాను? మరి నేనెప్పుడు ఆపేయొచ్చు కదా! ఒకవేళ నేను భయపడుంటే ఇంకా వీడియోలు, నాకు జరిగే వింతలన్నీ నేనెందుకు చూపిస్తున్నాను అంటే, నాకు దేవుడిచ్చిన అదృష్టం. దేవుడు ఎలా నాకు కనిపిస్తున్నాడు, దేవుడు అంటే డైరెక్ట్‌గా దిగొస్తున్నాడు అని కూడా నేను చెప్పట్లే. నాకు ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటాడు. దాన్ని నేను అందరికీ చూపిస్తున్నాను, వీడియోలు చేస్తున్నాను. మరి మీరు నన్ను విమర్శిస్తున్నారు బానే ఉంది. మరి నా వెనక జరిగే వీడియోలో అసలు ఏం జరుగుతుంది? నా వెనక జరిగేదేంటి? నేను ఎవరి గురించి కష్టపడుతున్నాను? నా కష్టం ఎడిపోతుంది? దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా
అంతా అమ్మవారికి దగ్గర అవ్వటం అది ఎప్పటి నుంచి ఏంటి అసలు?
ఆహ్, దానికి టైం అనేది నాకేం గుర్తులేదండి. చేస్తూ, చేస్తూ, చేస్తూ ఈరోజు ఇప్పుడు మీ ఇంటర్వ్యూ వరకు కూడా, ఈరోజు ఈ గౌరీదేవి వ్రతం వరకు కూడా మొదలెక్కడైందో నాకు తెలియదు గానీ, ఇది ఎక్కడ ఎండ్ కూడా నేను చెప్పలేను. నా లైఫ్‌లో ఒక పార్ట్. నా లైఫ్ నా లై లైఫ్ స్టైల్ నాకే ఉంటుంది. అంటే ఒక సామాన్యమైన అమ్మాయినే అండి. నేను మీలాంటి ఒక సామాన్యమైన అమ్మాయినే. నేనేమి అంటే పురాణాలు, శాస్త్రాలు, వేదాలు చదివిన దాన్నేం కాదు.
హ్మ్.
ఒక వింత జరుగుతుంది. నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నాను. నా లైఫ్‌లో నాకు తెలియకుండా కొన్ని వింతలు జరుగుతున్నాయి. అది ఎందుకు అంటే నా దగ్గర సమాధానం లేదు.
అంటే చిన్నప్పటి నుంచి మీరు అంటే దేవుడికి దగ్గరగా ఉంటూ ఉంటారా? అంటే అమ్మగారు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఎవరైనా అలా?
ఆ! మా అటు తరంలో, ఇటు తరంలో ఎవ్వరు లేరండి. ఇంత పూజలు చేసే వాళ్ళైతే ఎవరూ లేరు. మినిమమ్ చేస్తారు. అసలు చేయకుండా ఎవరు ఉండరు. పూజలు, వ్రతాలు ఇయర్‌లో వస్తూ ఉంటాయి గదా! సంవత్సరం అంతా, తర్వాత పండుగలు అలాంటప్పుడు చేసుకుంటారందరూ.
హ్మ్.
ఏదైనా వాళ్ళకి ప్రాబ్లమ్స్‌ని బట్టి అయ్యగార్లు ఏదైనా చెప్తే హోమాలో అవి ఆహ్, చేయించుకుంటారు తప్ప, అసలు దేవుడికి చేయటం ఏంటి?
ఆ పరిహారాలు ఏవైనా?
పట్టి ఆహ్, వాళ్ళ కోసమే చేయటం ఏంటి? మనిషి కోసం గదా చేసుకోవాలి. దేవుడి పూజలు దేవుడికే చేయటం ఏంటి? అనేదే నా వింత ఇప్పుడు.
అంటే ఇందాక నేను ఇంట్రోలో కూడా చెప్పినట్టుగా అంటే లోక కళ్యాణం కోసం ఇన్ని పూజలు చేస్తున్నారా?
హ్మ్.
లేకపోతే భర్త కోసం, రాబోయే భర్త కోసం ఇన్ని చేస్తున్నారా అంటే ఏం చెప్తారు మీరు?
ఆహ్, భర్త అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఆడపిల్లకైనా భర్త అనేవాడు వాళ్ళ జీవితంలో చాలా ముఖ్య పాత్ర.
హ్మ్.
అక్కడ స్టెప్ తప్పింది అంటే ఇంకా ఆడ ఏ ఆడపిల్ల జీవితమైనా ఇదే.
మలుపు తిరగాల్సిందే.
ఎవ్వరికుండదండి. ఆ! ఎవ్వరికుండదు మంచి భర్త రావాలి, బా చూసుకోవాలని ఏ ఆడపిల్లకైనా ఉంటది గదా! ఆ విషయంలో నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
అది స్వార్థం లేని కోరిక. నా లైఫ్ కూడా ఒక లీడ్ చేయాలి గదా నేను. అలా ఒక మంచి భర్తని చేసుకోవడం అనేది అమ్మకి తెలుసు. అది అంటే ఎటువంటి స్వార్థం లేని కోరిక. ఏ ఆడపిల్లైనా కోరుకునేది. ఇక పూజలంటారా? లోక కళ్యాణార్థం నేను చెప్పక్కర్లేదసలు. ముందు నాకు తెలియదు.
హ్మ్.
లోక కళ్యాణార్థం నేనిప్పుడు మనం ఆ పదానికి మీనింగ్ నాకు ఫస్ట్‌లో తెలిసేది గాదు. అలాంటిది నేను చేసేసొచ్చేసాను.
ఓకే.
దాని గురించి పురాణాలు కూడా నేను చదవలా. లోక కళ్యాణం అంటే ఏంటి? ఎలా చేస్తారు? అది ఇది అని చెప్పి. నేను చేసిన తర్వాత తెలుసుకున్నాను. అంటే నా వల్ల లోక కళ్యాణం జరిగింది.
ఓకే.
ఈ ఎవ్వరైనా అండి మీరు చూస్తారు ఈ జనరల్ లైఫ్‌లో ఇప్పుడున్న జనరేషన్‌లో.